D J D J D J
నడవరా నవ్యాంధ్ర రూపశిల్పి చంద్రన్న బాటలో నిలుపరా నీ రాష్ట్ర ఘనకీర్తి చరిత్ర పుటలో.
D J D J D J Mahesh Media. E song mixed by D J D J D J Mahesh Media.
ధర్మం కోసం పోరాడే నీ ఆశయం ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే ఆకాశం. మళ్ళీ నీదే కావాలంటూ పాలనం జనసంద్రం మొత్తం ఒకటై చేసెను సంతకం. ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం మాలోన ఉరిమింది నీ స్ఫూర్తి గళం. అందరి కోసం నువ్వు చేసే యుద్ధం నీ వెంట నడిచింది ఈ తెలుగు దళం.
E song mixed by Mahesh Media.
రాష్ట్రం విభజించాక నువ్వు మనుగడ మాకైనావు. ఓ కూడా చెదిరి దీనంగా మేముంటే అక్కున చేర్చి దిక్కులు తొలగించావు. నీ ప్రతి అడుగు మా జీవనమై నడిపించను నీ తోడు. రేపటి చీకటి ఇక రాదంటూ వెలుగైనా మారేడు. దారి చూపింది నువ్వు, రాతే మార్చింది నువ్వు, నిన్నే మరిచేదే లేదు చంద్రన్న.
E song mixed by Mahesh Media.
ధర్మం కోసం పోరాడే నీ ఆశయం ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే ఆకాశం. మళ్ళీ నీదే కావాలంటూ పాలనం జనసంద్రం మొత్తం ఒకటై చేసెను సంతకం. ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం మాలోన ఉరిమింది నీ స్ఫూర్తి గళం. అందరి కోసం నువ్వు చేసే యుద్ధం నీ వెంట.
మరి ఈ వార్డుకు సంబంధించిన డివిజన్లోని ప్రజలందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు వారందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, దయచేసి అందరూ కూడా మీకున్న సీట్లలో ఆసీనులు కా- కూర్చోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. సో మొదట ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముఖ్యంగా వంద రోజుల్లో ప్రభుత్వం సాధించినటువంటి ముఖ్యమైన విజయాలు వాటి గురించి మరి చేసుకున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. సో ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మొదటగా డిప్యూటీ మేయర్ గారు.
చేసింది దేని మీద అనేది ఫస్ట్ అభివృద్ధి మీద, రెండవది ప్రతి పేదవాళ్ళకు కూడా అవసరమైన పింఛన్లు కానివ్వండి, ఇతర కార్యక్రమాలు కానీ కానీ అన్నీ కూడా కాన్సన్ట్రేషన్ చేసి.
నో వంద రోజుల తర్వాత ప్రభుత్వానికి వచ్చాం. ఎందువల్లంటే ఈ వంద రోజుల్లో ప్రప్రథమ మనం చెప్పుకోవాల్సిందంటే ప్రజలందరూ కూడా గుండెల మీద చేసుకొని హాయిగా నిద్రపోతున్నారు. ప్రజలకు దగ్గర ఎలాంటి అరాచకాలు లేవు. ఈ వంద రోజుల్లో ఉద్యోగస్తులు సకాలంలో వాళ్ళ యొక్క జీతాలు తీసుకుంటున్నారు, సకాలంలో వృద్ధాప్య పెన్షన్లు తీసుకుంటున్నారు. వృద్ధాప్య పెన్షన్లు నాలుగు వేలు చేశారు. ఈ విధంగా ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు కేంద్రం నుంచి అనేక నిధులు కూడా వస్తున్నాయి బాగానే. ఈ రాష్ట్ర ప్రభుత్వంలో మన యొక్క చంద్రబాబు గారి నాయక నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా ఒంగోలు అభివృద్ధిలో మీకు ప్రతి ఒక్కరు తెలిసిన విషయమే, దామచర్ల జనార్దన్ రావు గారంటే అభివృద్ధి ప్రదాత. గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే ఆయన అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. మళ్ళా ఇప్పుడు ఈ ఒంగోలు నగరాన్ని ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఒక సుందరమైన నగరాన్ని తీర్చిదిద్దుతున్న దాంట్లో ఎలాంటి అపనమ్మకం లేదని చెప్పి సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను సోదరులారా. అదేవిధంగా ఈ రోజున మీరు రాజకీయ పరిస్థితులు చూస్తున్నారు. ఈ రోజున రాజకీయ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి? ఐదు సార్లు ఎమ్మెల్యేలుగా ఉండి రెండు సార్లు మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తులు ఈ రోజున ఒక ప్రాంతీయ పార్టీలోకి పోయి మరి దేహి నేను వస్తాననే పరిస్థితికి వచ్చిందంటే ఖచ్చితంగా ఆ వ్యక్తులకి ఎంత విలువ ఉంటుందో మనం అందరూ ఆలోచించాలా. ఈ యొక్క అదే ఎన్డీఏ కూటమిని విచ్ఛిన్నం చేయడానికే జగన్మోహన్ రెడ్డి ఆ యొక్క అతని యొక్క బంధువుల్ని, అతని శ్రేయోభిలాషులు అందరినీ కూడా ఎన్డీఏ కూటమి పార్టీలోకి పంపి ఈ ఎన్డీఏ కూటమి విచ్ఛిన్నాన్ని చూస్తున్నాడు. దీన్ని ఖచ్చితంగా ఎన్డీఏ పార్టీలు అన్ని కూడా గమనించి ఇలాంటి వ్యక్తుల్ని, ఇలాంటి అవినీతి పరుల్ని ఏ పరిస్థితుల్లో కూడా ఎన్డీఏ కూటమి పార్టీలో చేర్చుకోకూడదని చెప్పి సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే వీళ్ళు ఈ గతంలో జగన్మోహన్ రెడ్డి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది చేసినటువంటి పాసికలు చెల్లి ఏంటంటే గతంలో కూడా పిఎం ఆఫీస్లో మైండ్ గేమ్ ఆడి ఆ ప్రభుత్వాన్ని ఎన్డీఏ కూటమిని భగ్నం చేశాడు. మళ్ళీ అదే విధంగా చూస్తున్నారు. అక్కడ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు పూర్తిగా తలుపులు మూసేశారు జగన్మోహన్ రెడ్డికి. అందుకోసమే ఈ విధంగా విచ్ఛిన్నం చేయాలని చూస్తున్నాడు. ఖచ్చితంగా జనార్దన్ గారు ఈ యొక్క ఒంగోలు అసెంబ్లీని అభివృద్ధి పదంలో ముందుకు పోతా. ఆయన ఒక విధంగా చెప్పాలంటే జనార్దన్ గారి విషయం చెప్పాలంటే ఆయన ఒక సింహం లాంటి వ్యక్తి. ఒకటేసారి మీకు చెప్పేది, ఒకటే ఒక సామెత చెప్తాను. ఒకటే అంటే టైం లేదంటున్నాడు జనార్దన్ గారు. ఒక్కటి చిన్న సామెత చెప్తాను. కుక్క మరుగుతుందని సింహం వెనుదిరిగి చూడదు. మొరగటం అనేది దాని సహజ లక్షణం. అందుకోసం సింహం తనంతటా తాను వెళ్ళిపోతుంది. అదేవిధంగా అలాగే ఎవరు ఎన్ని విమర్శలు చేసినా కానీ నీ యొక్క పని నువ్వు ఆపొద్దు. ఎవరు ఎవరైనా పనికి మాలిన వాళ్ళే విమర్శలు చేస్తారని గ్రహించి నీకు ఈ యొక్క ఒంగోలు నియోజకవర్గ ప్రజలు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని పూర్తిగా సద్వినియోగం చేసి ఈ యొక్క ఒంగోలు అసెంబ్లీని అభివృద్ధి పథంలో తీసుకుపోతామన్న నమ్మకం, విశ్వాసం కనుక ఖచ్చితంగా భవిష్యత్తులో ఈ ఒంగోలు నగరాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక సుందరమైన నగరంగా తీర్చిదిద్దాం అనేటువంటి నమ్మకంతో విశ్వాసం ఉంది కనుక మరి ఈ అవకాశం ఇచ్చినట్టు మీకు అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి.
సభకు నమస్కారం. ఈరోజు ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని ముప్పయో డివిజన్లో ఏర్పాటు చేసినందుకు డివిజన్ ప్రెసిడెంట్ గారికి, అలాగనే ఈ యొక్క మంచి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మన శాసనసభ్యులైనటువంటి శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి, అలాగే మా కమిషనర్ గారికి, అలాగే బీజేపీ అధ్యక్షులు మన యోగ. ఈ ముప్పై డివిజన్లో ఈరోజు నిజంగా పండగ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ కమ్యూనిటీ హాలు దాదాపుగా మరి ఆరు సంవత్సరాల క్రితమే దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. తర్వాత గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇది ఓన్లీ స్ట్రక్చర్ మాత్రమే ఉంది. దాన్ని పూర్తి చేయడానికి ఈ యొక్క నాయకులు చాలా కృషి చేశారు, కానీ అది వీలు కాలేదు. మళ్ళీ ఏ ప్రభుత్వం అయితే దీన్ని స్టార్ట్ చేసిందో మళ్ళీ అదే ప్రభుత్వం చేత పూర్తి చేయడం మీ అందరి యొక్క ఆశలు నెరవేర్చినందుకు ముఖ్యంగా మరి మన ఎమ్మెల్యే గారికి మీ అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఇక్కడ మనము ఎప్పటి నుంచో మీరు ఎదురు చూస్తున్నారు ఆరామ క్షేత్రం, అది కూడా మరి ఈ రోజు మరి వారి చేతుల మీదుగా శంకుస్థాపన చేసినందుకు దానికి కూడా మీ తరఫున వారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంటే ఎన్నుకున్న తర్వాత ఏముందలే అని చెప్పి వదిలేయకుండా ఏదైతే హామీలు ఇచ్చారో ఇచ్చిన హామీలకు కట్టుబడి హామీలు నెరవేర్చినప్పుడు మాత్రమే ఒక మంచి నాయకుడు అనిపించుకుంటాం జరుగుతుంది. మరి గతంలో ఈ డివిజన్లో మరి మన దామచర్ల గారికి ఎక్కువ ఓటింగ్ ఇవ్వలేకపోయినా కూడా ఈరోజు వారు అవేమీ మనసులో పెట్టుకోకుండా ఈసారి మీకు మరి ఈ డివిజన్లో మంచి మెజార్టీ తీసుకొచ్చినందుకు మరి మొట్టమొదటిసారికి ఒంగోలులోనే మొట్టమొదటి అభివృద్ధి కార్యక్రమం మరి మీ యొక్క ఈ కమ్యూనిటీ హాల్ అని చెప్పేసి మీకు సభముఖంగా తెలియజేస్తున్నాను. మరి వంద రోజులు ప్రభుత్వం వచ్చి వంద రోజులైంది. ఈ వంద రోజుల్లో మనకు వచ్చినప్పటి నుంచి మీకు తెలిసి మూడు నెలల్లో పనులు అయినా కూడా దేనికి వెరవకుండా ఏదైతే అభివృద్ధి సంక్షేమం రెండు రెండు కళ్ళలాగా మరి చూస్తూ మన యొక్క చంద్రబాబు గారు మన గౌరవ సీఎం గారు ముందుకు పోతున్నారు ఒక స్టేట్లో. అలాగే మన యొక్క ఒంగోలులో కూడా మరి దామచర్ల గారు ఎక్కడికి వెళ్ళినా ఎవరు ఏది మాట్లాడినా ఒక పది మాటలు మాట్లాడితే ఆయన ఆయన నోట్లో నుంచి ఎనిమిది మాటలు అభివృద్ధి గురించే వస్తాయి. అప్పుడే మరి వంద రోజులు పూర్తి కాకముందే అభివృద్ధిని స్టార్ట్ చేస్తూ మరి మీ అందరి దృష్టిలో అభివృద్ధి అంటే మరి దామచర్ల గారు అనే ఒక నానుడిని వారు మరి సార్థకత చేసుకునే విధంగా స్టార్ట్ చేశారు కనుక.
కూడా అన్ని ప్రాంతాల్లో ఏర్పాటు చేశారు. మన ప్రభుత్వం వచ్చి వంద రోజులైంది. ఈ వంద రోజుల్లో మన ప్రజలు ఎలా ఉన్నారు, ప్రజలు ఇంకా మేజర్ సమస్యలు ఏమున్నాయో అనేది తెలుసుకోవటానికే ఈరోజు ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేశాం. ఒకసారి మనం గమనించుకున్నప్పుడు చిన్న ఉదాహరణకే ఈ డివిజన్లో పద్నాలుగు పంతొమ్మిదిలో ఆరు కోట్ల నలభై లక్షల రూపాయలు పెట్టి ఈ ప్రాంతం అంతా కూడా రోడ్లు కానీ డ్రైన్స్ కానీ ఇవన్నీ కూడా డెవలప్ చేశాం. ఆ తర్వాత ఈ ఐదు సంవత్సరాల్లో ఏదన్నా ఒక రూపాయి ఏదన్నా ఇక్కడ పని జరిగిందా అనేది కూడా మీరు ఒకసారి ఆలోచించుకోండి.
ఉండే పరిస్థితుల్లో ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వస్తేనే ఏం చేయాలి, ప్రజలు ఏ దేని మీద ఇబ్బందులు పడుతున్నారో దాని మీద యోచన చేస్తూ ముందుకెళ్తూ ఉంటాం. ఈ మూడు నెలలను ఆ రోజు నేను దీన్ని నలభై లక్షలు ఆ రోజు శాంక్షన్ చేశాం, మన వాళ్ళందరూ అడిగారని చెప్పేసి. ఎందుకంటే చిన్న ఫంక్షన్ హాలు ఒక మూడు వందలు కూర్చునేటట్టుగా ఒక కమ్యూనిటీ హాల్ ఏదైనా చిన్నది మ్యారేజ్ చేసుకోవాలన్నా, లేకపోతే ఏదైనా చిన్న బర్త్డే ఫంక్షన్ చేసుకోవాలన్నా, లేదా చిన్న సమావేశం ఒకటి ఏర్పాటు చేసుకోవాలన్నా కూడా బాగుండే విధంగా ఆ రోజు నలభై లక్షలు శాంక్షన్ చేశాం. మన గవర్నమెంట్ అయిపోయే టయానికి దానికి షెల్ వరకు అది కంప్లీట్ అయింది. ఈరోజు మళ్ళీ ఐదు సంవత్సరాలు ఎవడు పట్టించుకోలే దాన్ని. మళ్ళీ ఈ మూడు నెలల్లోనే దానికి మళ్ళీ మిగతా పని అంతా కూడా కంప్లీట్ చేసి మళ్ళీ దానికి ఒక పది లక్షలు ఖర్చు పెట్టి ఫ్లోరింగ్ వేసి ఇవాళ కూడా ఒక హంగులు తీసుకొచ్చి కంప్లీట్ చేసి ఇవాళ ఓపెన్ చేసుకున్నాం. ఇంకా రేపటి నుంచి మీరు ఏదైనా పుట్టినరోజు చేసుకోవాలంటే, లేకపోతే ఏదైనా చిన్న ఎంగేజ్మెంట్ చేసుకోవాలన్నా, లేకపోతే ఇంకో ఫంక్షన్ చేసుకోవాలన్నా మీకు చక్కగా ఎక్కడో కళ్యాణ మండపాలకి ఇవాళ నాలుగు లక్షలు ఐదు లక్షలు కట్టే పరిస్థితి కాకుండా నీట్గా ఇక్కడ చేసుకునే విధంగా మంచి వసతితోటి ఈరోజు ఈ కమ్యూనిటీ హాల్ కట్టుకోవడం జరిగిందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇందాక మన వాళ్ళు అడిగినప్పుడు కూడా ఇక్కడ కూడా ఓ డయాస్ కావాలన్నారు, తప్పకుండా దీన్ని కూడా చేద్దాం. ఎందుకంటే పెద్ద పెళ్లి చేసుకోవాలంటే ఇక్కడ ఎక్కువ మంది కూర్చోటానికి బాగుంటుంది. దీన్ని కూడా తప్పకుండా చేస్తాం. దాని ముందు కూడా ఒక షీట్ లాగా కానీ ముందు వేస్తే అక్కడ కూడా భోజనాలు పెట్టుకోవడానికి ఇవన్నిటి కూడా ఉపయోగపడేటట్టుగా దీన్ని కూడా కరెక్ట్ చేస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నా. అదేవిధంగా మెయిన్ రోడ్ అడిగారు. మెయిన్ రోడ్డు కూడా దాదాపు మనం వేసినవి అన్నీ కూడా ఆ రోజు పెద్ద రోడ్డు చేసాం. ఇక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా తెలుసు అది వరకు ఎలా ఉండేదో. తర్వాత పెద్ద రోడ్డు, మేజర్ డ్రైన్స్ అన్నీ కూడా తెలుగుదేశం టైంలోనే ఆ రోజు టైంలోనే మనం అన్నీ కూడా చేసాం. ఇవాళ మళ్ళా రోడ్డు పాడైంది కాబట్టి దాన్ని మళ్ళా కూడా ఒకసారి పెట్టి ఆ రోడ్డును కూడా ఖచ్చితంగా తొందరలోనే అవి కూడా కంప్లీట్ చేస్తాం. మీరు అడిగిన ఈ రెండు కార్యక్రమాలు తప్పకుండా పూర్తి చేస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఉండే పరిస్థితుల్లో పోయినసారి పంతొమ్మిది ఎన్నికలప్పుడు అప్పుడుండే సైకో ముఖ్యమంత్రి ఏం చెప్పాడు, మూడు వేలు పెన్షన్ ఇస్తానని చెప్పాడు. మూడు వేలు ఇవ్వటానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది? ఐదు సంవత్సరాలు. ఐదో సంవత్సరం ఎలక్షన్ ముందు మూడు వేలు చేశాడు. కానీ మన ప్రభుత్వం అప్పుడు ఆ రోజు చెప్పాం నాలుగు వేలు ఇస్తామని చెప్పేసి మన చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు చెప్పటం, ప్రభుత్వం మారగానే ఆ మూడు నెలలు కూడా కలిపి ఏడు వేల రూపాయలు అందరికి కూడా పెన్షన్లు ఇవ్వటం కూడా చేశారు. అదేవిధంగా ప్రతి నెల ఒకటో తారీఖు అవగానే మనం పెన్షన్స్ అంతా కూడా మనం ఒకటో తారీఖు కల్లా ఇస్తున్నాం. పోయిన నెల అయితే ఆ రోజు సెలవు వచ్చింది. సెలవు వస్తుందని చెప్పి తెలిసి ముందు రోజే ముప్పై ఒకటే అందరికి కూడా పెన్షన్లు ఇచ్చారు. అందరు ఉద్యోగస్తులకు జీతాలు ఇచ్చారు. అది వరకు ఎప్పుడు జీతాలు వస్తే ఉద్యోగస్తులకు కూడా తెలిసేది కాదు. ఈరోజు ఉద్యోగస్తులకు కానీ అదేవిధంగా పేద ప్రజలు వాళ్ళకు ఉపయోగపడేటట్టుగా ఇవన్నీ కూడా ఆన్ టైం చేసే పద్ధతిలో మనం అన్నీ కూడా కార్యక్రమాలు మొదలుపెట్టాం. నాలుగు ఐదు సంవత్సరాల పేదవాళ్ళు కడుపు నిండా తినడానికి ఇబ్బందులు ఉన్నాయని చెప్పి ఆ రోజుల్లో అన్నా క్యాంటీన్ పెడితే అన్నా క్యాంటీన్ ఐదు సంవత్సరాలు మూసేశారు. దాన్ని ఒక సచివాలయానికి వాడారు. ఈరోజు అన్నా క్యాంటీన్ నాలుగు కూడా ఓపెన్ చేశాం. అది మంచి క్వాలిటీ ఫుడ్. పొద్దున్నే ఐదు రూపాయలకి బ్రేక్ఫాస్ట్ ఉంది, మధ్యాహ్నం ఐదు రూపాయలకి మంచి భోజనం, సాయంత్రం ఐదు రూపాయలకి మంచి భోజనంగా నెలకి నాలుగు వందల రూపాయలు ఖర్చు పెడితే ఒక మనిషికి శుభ్రంగా తినచ్చు. అదే ఒక పెన్షన్ నాలుగు వేలు ఈరోజు ప్రభుత్వం ఇస్తుంది. అదే కానీ ముసలి వాళ్ళు ఇద్దరు కొడుకు ఉంటే ముగ్గురు కూడా తిన్నా కూడా మనకి ఎంత అయింది? తొమ్మిది వందలు, ఒక నాలుగు వందల యాభై, పదమూడు వందల యాభైతో కడుపు నిండా మనకి ఇబ్బంది లేకుండా చూసుకోవచ్చు. ఇంకా కూడా ఏదైనా చేసుకోవడానికి ఇంకా రెండున్నర రూపాయి రెండు వెయ్యి రూపాయలు పెన్షన్ డబ్బులు కూడా ఇంకా మిగిలే పరిస్థితులు ఈరోజు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండాలని ఈరోజు అన్నా క్యాంటీన్స్ ఏర్పాటు చేశాం. ఈరోజు ఇంకోటి కూడా మేము తెలియజేసారి, పెన్షన్లన్నీ కూడా కొంతమందికి కరెంటు బిల్లు వస్తుందనో, కొంతమందికి కారు ఉందనో, లేకపోతే మోటార్ సైకిల్ ఉందనో మిగతా కారణాలు చెప్పి కొంతమందికి తీసేశారు. అవన్నీ కూడా ఈరోజు రాష్ట్రంలో నాలుగు లక్షల రూపాయల పెన్షన్లు ఈరోజు ఐడెంటిఫై చేశారు. మన దగ్గర ఒక మూడు వేలు నాలుగు వేలు దాకా ఇవి కూడా ఉన్నాయి. దాన్ని కూడా రేపు తొందరలోనే పూర్తి చేస్తాం. ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ అనే వాళ్ళు ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళందరికీ కూడా పెన్షన్లు, రేషన్ కార్డులు తప్పకుండా ఇస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా హౌసింగ్ కూడా, టిడ్కో హౌసెస్ కూడా చాలామంది ఆ రోజు కట్టుకున్నారు పేద పేదలు. కొంతమంది ఐదు వందలు కట్టారు, కొంతమంది వెయ్యి రూపాయలు కట్టారు, పన్నెండు వేల ఐదు వందలు కట్టారు, తర్వాత పాతిక వేలు కట్టారు. ఇవన్నీ కూడా కట్టిన వాళ్ళు ఉన్నారు. ఎవరైతే స్లిప్స్ ఉన్నాయో అవన్నీ కూడా తొందరలోనే అవి కూడా కంప్లీట్ చేస్తాం. ఆరు వేలు ఇల్లు మీ సొంత ఇల్లు కూడా ఎవరైతే లేరో వాళ్ళందరూ కూడా పూర్తి చేస్తామని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. మేమంతా కూడా ఎన్నికల్లో వచ్చినప్పుడు మనం చూసుకోవడం అనేది కాదు, ముందు జాగ్రత్తలు చూస్తాం. రేపు అన్నీ కూడా సచివాలయాలు, ఉద్యోగస్తులు అందరూ వచ్చిన తర్వాత డోర్ టు డోర్ వెరిఫికేషన్ చేపిస్తాం. ఏ ఇంట్లో ఏ సమస్య ఉంది, ఎన్నికలప్పుడు చెప్పేది కాదు, అన్నీ కూడా నోట్ చేస్తాం. సచివాలయాలను పంపిస్తాం, అక్కడ ఉండే లోకల్గా ఉండే ఉద్యోగస్తులను పంపిస్తాం. ఇంటింటిది రిపోర్ట్ కూడా తీసుకుంటాం. అందరికీ పెన్షన్లు వస్తుందా, సొంత ఇంట్లో ఉంటున్నారా, లేకపోతే బాడిగిల్లో ఉన్నారా, ఏం పని చేస్తున్నారు వీళ్ళు, వాళ్ళ పిల్లలు ఏం చదువుతున్నారు, అన్నీ కూడా డేటా కూడా తెప్పిస్తాం. ఖచ్చితంగా మీరు వచ్చినా రాకపోయినా ప్రతి ఇంట్లో కుటుంబ సభ్యులకి చేయాల్సింది, ఆ ప్రాంతంలో ఏం చేస్తే బాగుంటుందో అభివృద్ధి కార్యక్రమాలు కూడా తొందరలోనే ఆ కార్యక్రమాలు కూడా మొదలు పెడతామని చెప్పి మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నా.
కాబట్టి ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతే ఒక్కోటి చేస్తున్నాం. నిన్నే ఒంగోలులో మన కమిషనర్ గారు ఒక మంచిది బ్యూటిఫికేషన్ కోసం ఒకటి స్టార్ట్ చేసాం డివైడర్ పైన. దాన్ని కూడా ఇప్పుడు ఒంగోలులో అదివరకు మనం వేసిన రంగులు, మనం వేసిన ఫ్లైఓవర్ బాయ్ కానీ ఇవన్నీ కూడా ఈరోజు ఐదు సంవత్సరాలు పట్టించుకోవాలా. ఈరోజు అవన్నీ కూడా స్టార్ట్ చేస్తున్నాం. ఒంగోలు నగరంలో ఎవరైనా కూడా కొత్త వ్యక్తులు వచ్చినా కూడా ఒంగోలు బాగుందిరా అనేది అంటే దానికి తగ్గట్టుగా రీతిగా మనం కూడా ఇవన్నీ కూడా కార్యక్రమాలు మొదలు పెడుతున్నాం. నైట్ స్వీపర్స్ని పెడతాం, ఎక్కడా కూడా చెత్త కనపడకూడదు. ప్రతి నెల కాలువలన్నీ తీసే పద్ధతి తీసుకొస్తాం. మంచినీళ్ళు కూడా సంవత్సరం లోపలే ఈలో నలభై పర్సెంట్ వరకు ప్రతిరోజు మంచినీళ్ళు ఇవ్వడానికి తీసుకెళ్తాం. ఒకటిన్నర రెండు సంవత్సరాల్లో పైప్ లైన్ ఇంకోటి ఉంది, అది కూడా పూర్తి అయిపోతే లాస్ట్ రెండేళ్ళు మాత్రం ఖచ్చితంగా మీకు ప్రతిరోజు మంచినీళ్ళు శాశ్వతంగా ఒంగోలులో మంచినీళ్ళు సమస్య అనేది లేకుండా ఈరోజు అవి కూడా తీసుకొస్తున్నామని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఎన్నో కార్యక్రమాలు మనం చేయాల్సిన బాధ్యతలు ఉన్నాయి. ఒక్కోటి ఒక్కోటి దాన్ని చేసుకుంటూ వెళ్తాం. పూర్తిగా నగరంలో ఎవరికి ఇబ్బంది లేకుండా ఎవరు అందరూ కూడా సంతోషంగా ఉండే విధంగా దాని కార్యక్రమాలు కూడా మేము చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రతి మూడు నెలలకు ఒకసారి కూడా మెడికల్ క్యాంప్ పెడదాం. కమిషనర్ గారు, ఈ స్లమ్ ఏరియాస్ ఎక్కడ ఉన్నారో, ఎక్కువ పనికి వెళ్ళే వాళ్ళు ఎక్కడ ఉన్నారో ఆ ప్రాంతం వరకు మాత్రం మూడు నెలలకు ఒకసారి ఒక సండే పూట ఫ్రీ మెడికల్ క్యాంప్ పెట్టిద్దాం. ఫ్రీ మెడికల్ క్యాంపులో ముసలి వాళ్ళు ఎవరైనా కూడా మందులు తీసుకునేటట్టుగా వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా దాన్ని కూడా మెడికల్ క్యాంపు కొన్ని ప్రాంతాలు చూసి సెలెక్ట్ చేసి అవన్నీ కూడా పెడతాం. అన్ని విధాలుగా ఇంకా మీకు ఏమన్నా కావాల్సినవి కూడా తెలిసి తెలియపరిస్తే తప్పకుండా దాన్ని ముందుకు తీసుకెళ్లే పద్ధతిలో వెళ్తామని చెప్పేసి కూడా మీకు అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇవన్నీ కూడా తెలియపరచడానికి ఏదైతే మనం చేయబోతున్నామో ఇవన్నీ కూడా దానికోసం ఈ కార్యక్రమాలు పెట్టాం. ఈరోజు ఎంతో చక్కగా మంచి కార్యక్రమాన్ని మన దగ్గర ముప్పై డివిజన్లో ఈరోజు కమ్యూనిటీ హాల్ ఒకటి ఓపెన్ చేసుకున్నాం. అదేవిధంగా ఇక్కడ అందరిని కూడా మీ అందరిని కూడా కలుసుకోవటం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Ongole శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు, అట్లాగే కార్పొరేషను మేయర్ గారు గంగాడ సుజాత గారు, అట్లాగే కార్పొరేషన్ కమిషనర్ గారు, అట్లాగే డిప్యూటీ మేయర్ గారు, నగర పార్టీ అధ్యక్షులు కొటారి నాగేశ్వరరావు గారు, కామేపల్లి శ్రీనివాసరావు గారు, తదితర పెద్దలు మండవ మురళి గారు, తదితర పెద్దలందరూ కూడా ఇక్కడికి రావటం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమంలో ముప్పై డివిజన్లో ఇక్కడ కళ్యాణ మండపాన్ని ఓపెనింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆరామ క్షేత్రం కూడా పెట్టడం జరిగింది. ఈరోజు వంద రోజులు ప్రభుత్వం వచ్చి వంద రోజులైన కార్యక్రమంలో ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకి, పేదలకి అందుబాటులో ఉండే ప్రభుత్వంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో సంస్కరణమైన నిర్ణయాలు తీసుకుంటూ గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నింటినీ అధిగమిస్తూ ఎప్పుడూ కూడా పేదవాడికి అందుబాటులో ఉండాలని ఒకటో తారీఖుని పెన్షన్లు ఇస్తూ, పెన్షన్లు పెంచుతూ, అట్లాగే మహిళలకి బస్సులో ఫ్రీ అని చెప్పి, గ్యాస్ సిలిండర్లు అని చెప్పి, అట్లాగే డిఎస్సి వదలటం, అన్ని విధాల మొన్న కూడా వరదల్లో విజయవాడలో వరదలు వస్తే డెబ్బై ఐదేళ్ల వయసులో కూడా ఆయన బస్సులో ఉండి నిరంతరం వాళ్ళందరికీ అందుబాటులో ఉండి ఆ నీళ్ళలోనే ఉండి ఆయన చేసిన శ్రమ ఈ రాష్ట్రానికి ఎంతో గర్వం అని చెప్పి, అటువంటి ముఖ్యమంత్రి మనకి ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తాం కూడా ఎంతో శుభదినం అని చెప్పి, ఇవాళ ప్రజల సంక్షేమం కోసం ఎన్నో కార్యక్రమాల్ని క్షుణ్ణంగా ఆలోచించి గత ప్రభుత్వంలో చేసిన తప్పుల్ని మళ్ళీ చేయకూడదని చెప్పి ఈ ఈ ప్రభుత్వాన్ని గాలిలో పెట్టేదానికి ఎంతో విధంగా కష్టపడుతున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అట్లాగే పవన్ కళ్యాణ్ గారికి, ఉమ్మడి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఒంగోలు అభివృద్ధి అంటేనే దామచర్ల జనార్దన్ గారు ఇవాళ వంద రోజులు కాకుండానే ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుడుతున్నారంటే ఆయన నిరంతరం ఎప్పుడు కూడా ఆయన నోట్లోంచి దరిదాపు పది మాటలు వస్తే అందులో ఎనిమిది మాటలు అభివృద్ధి గురించే ఉంటాయి. కాబట్టి ఈ ఒంగోలు ఆయన మంచి మెజార్టీతో ఒంగోలు నియోజకవర్గ ప్రజలు గెలిపించినందుకు ఆయన ఈ ఐదు సంవత్సరాల పాటు అభివృద్ధి మీదే ఫోకస్ పెట్టి ఒంగోలుని తీర్చిదిద్దుతారని చెప్పి, అట్లాగే ఇవాళ ఈ మంచి ఇంత మంచి కార్యక్రమాన్ని పెట్టినందుకు డివిజన్ అధ్యక్షులు నత్తల కనకారావు గారిని, అట్లాగే బూత్ ఇన్ఛార్జీని అందరినీ కూడా, ఈ డివిజన్లోని పెద్దలందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసిన ఇక్కడ వచ్చిన మహిళమ్మ తల్లులకు అందరికి కూడా పేరు పేరున ముప్పై డివిజన్ తరపున వందనాలు, వాళ్ళకి ధన్యవాదాలు.
మాట్లాడతావా మామ? అంతేరా, అంతే. ఓర ఫోటోలు దిగి వెళ్తాం. ఆ.
మామయ్య బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి
ఉమ్.
Malabar Gold and Diamonds golden bloom plan మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. పదకొండు నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. పద్దెనిమిది శాతం వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.